ఇవాళ ఎంతో ఇష్టమైన క్యాట్ రెసిపీ చూపిస్తాను ఫ్రెండ్స్. మీరు ఈ రెసిపీ చేసి పెట్టారంటే క్యాట్ చాలా ఇష్టంగా తింటుంది. Welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇక్కడ నేను కోడి కాళ్ళు ఉంటాయి కదండి, అవి తీసుకొచ్చాను. నాకు 40 రూపీస్కి ఇన్ని ఇచ్చారు. 40 to 60 రూపీస్కి ఇన్ని లెగ్స్ వచ్చినాయి. కోడి కాళ్ళు వీక్లీ వన్స్ అన్నా ఇవ్వాలి క్యాట్కి, కాల్షియం అవన్నీ వస్తాయి, చాలా మంచిది కూడా. మనం homemade ఫుడ్ ఇవ్వాలి. డ్రై ఫుడ్ ఇస్తే క్యాట్ హెల్త్ పాడైపోతుంది. ఫస్ట్ ఇలా వాష్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇది 2 weeks to 4 weeks కూడా రావచ్చు. మంచిగా వాష్ చేసుకోవాలి కోడి కాళ్ళు అనేది. ఇది budget friendly ఫ్రెండ్స్. మనకి బడ్జెట్లోనే మనం cat food తయారు చేయొచ్చు. చాలా హెల్తీగా ఉంటుంది. మనం ఉడకబెట్టేసాను. ఉడకబెట్టిన తర్వాత కొంచెం క్యారెట్ వేయాలి. క్యారెట్ కూడా మంచిది, విడిగా ఇస్తే తినదు. కుక్కర్ పెట్టి దానిలో విజిల్స్ రానిచ్చాను, ఒక 10 విజిల్స్. అప్పుడు బాయిల్ అయిపోయింది ఫ్రెండ్స్. విడిగా ఉడకబెట్టాలంటే చాలా టైం పడుతుంది. అదే మనం కుక్కర్లో పెట్టుకుంటే ఎంత క్వాంటిటీ అయినా ఈజీగా చేసేయచ్చు. నేను ఇప్పుడు అవన్నీ తీస్తున్నాను. ఇది స్ట్రీట్ క్యాట్స్ కానీ పర్షియన్ క్యాట్స్ కూడా ఇవ్వచ్చు. గోల్డ్ రిమూవ్ చేయాలి, ఎందుకంటే గోల్డ్ మంచిది కాదు. ఫస్ట్ గోల్డ్ రిమూవ్ చేస్తున్నాను. కొంతమంది ఏంటంటే కుక్కలకి కానీ అట్లానే వేసేస్తూ ఉంటారు క్యాట్స్ కానీ. కానీ క్యాట్స్కి మటుకి మనం ఇట్లా వేసేయకూడదు. బోన్స్ అస్సలు తినకూడదు, అది దానికి గొంతులో గుచ్చుకుంటుంది. సో మనం ఏంటంటే దాని మీద ఉన్న స్కిన్ అంతా ఇట్లా తీసేయాలి. నేను వీడియోలో చూపిస్తున్నాను కదా ఫ్రెండ్స్, దాని మీద ఉన్న స్కిన్ అంతా తీసేయాలి. ఈ ఫ్లెష్ అంతా కలెక్ట్ చేయాలి. అన్ని లెగ్స్తో కలిపి నాకు ఇంత ఫ్లెష్ వచ్చింది. ఇదంతా ఇంకా పడేసాను ఫ్రెండ్స్. క్యాట్కి అయితే బోన్స్ అసలు ఇవ్వకూడదు, ఉడకబెట్టిన బోన్స్. ఈ ఫ్లెష్తో నేను cat food తయారు చేస్తున్నాను. ఇదేమైనా దానికి వచ్చింది, నీళ్ళు పోసాను కదా చికెన్ది. ఈ నీళ్ళు మనం పడేయకుండా మిక్సీ వేసేటప్పుడు యూజ్ అవుతుంది. ఇదంతా మిక్సీ వేసుకోవటమే ఫ్రెండ్స్, మెత్తగా చేసుకోవాలి. కొంచెం స్టిక్కీగా ఉంటుంది కాబట్టి మనం మిక్సీ వేసుకోవాలి. ఇది మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 2 to 4 weeks వరకు వస్తుంది. చాలా ప్రైస్ కూడా చాలా తక్కువ, హెల్తీ కూడా ఉంటుంది.
ఇప్పుడు నేను ఉడకబెట్టేటప్పుడు వాటర్ పోసాను కదా, ఆ వాటర్తోనే నేను మళ్ళీ బాయిల్ చేస్తున్నప్పుడు బాయిల్డ్ క్యారెట్ కూడా వేసాను. క్యారెట్ కొంచెం తక్కువ వేసుకోవాలి. ఇంకా మిక్సీ పట్టుకోవటం ఫ్రెండ్స్, చాలా మెత్తగా పట్టుకోవాలి మిక్సీ. ఇప్పుడు కంటైనర్లో పోసేసుకోవటమే. చాలా టేస్టీగా ఉంటుంది, క్యాట్స్ చాలా ఇష్టపడతాయి. మనం బయట నుంచి తెచ్చే ఫుడ్ కన్నా అది చాలా కాస్ట్లీ ఉంటుంది, మళ్ళీ క్యాట్కి మంచిది కాదు, కానీ ఇది మటుకి చాలా మంచిది. ఇట్లా బాక్స్లో మూత పెట్టేసుకొని ఎయిర్ టైట్ డబ్బాలో పెట్టేసుకొని మనం స్టోర్ చేసుకోవటమే. నాకు 2 డబ్బాలు వచ్చినాయి ఫ్రెండ్స్. ఇది నాకు ఒక 14 to 15 days వస్తుంది. నాకు మొత్తం ఉంది ఇది 60 or 70 rupees పడింది అంతే. చూసారు కదా, సగం తినేసింది. ఇట్లా తీసి ఫ్రిడ్జ్లో పెడితే ఇట్లా అయిపోతుంది. అప్పుడు మనం స్పూన్తో తీసి, చల్లది పెట్టకూడదు ఫ్రెండ్స్, ఫ్రిడ్జ్లో నుంచి తీసి కొంచెం వేడి చేయాలి. నేను బౌల్లో వేస్తున్నాను. చాలా టేస్టీ ఉంటుంది. క్యాట్స్ అస్సలు వదిలిపెట్టకుండా తినేస్తాయి. ఇట్లా బౌల్లో తీసుకొని కొంచెం వాటర్ పోసుకోవాలి. నేను మామూలు వాటర్ పోసేస్తున్నా. ఇప్పుడు పొయ్యి మీద 2 minutes పెట్టాలి, అంతే. అదే మెల్ట్ అయిపోతుంది ఫ్రెండ్స్. మనం ఏం చేయక్కర్లేదు, కష్టపడక్కర్లేదు. ఇది స్ట్రీట్ క్యాట్స్ కూడా ఇవ్వచ్చు, పెర్షియన్ క్యాట్స్ కూడా ఇవ్వచ్చు. దీనిలో బోన్స్ కూడా ఉండవు ఫ్రెండ్స్, బోన్స్ తీసేసాం కదా, ఇట్లా ఉంటుంది. ఈ కన్సిస్టెన్సీ వచ్చినప్పుడు మనం క్యాట్స్ పెట్టేయటమే. చాలా ఈజీ ప్రాసెస్. ఒక్కసారి చేసుకుంటే మనం 14 days వరకు ఫీడ్ చేయొచ్చు. కొంతమంది దీనిలోనే చికెన్ వేస్తారు, అట్లా కూడా చేయొచ్చు. చాలా ఇష్టంగా తింటుంది. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, నాకు కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, నేను ఇంకా వీడియోస్ చేస్తాను ఫ్రెండ్స్.
మీరు కూడా ఈ రెసిపీ చేసి మీ క్యాట్కి పెట్టండి. ఎంత బాగా రెస్పాండ్ అవుతుందో, బాగా ఆడుకుంటుంది తినేసిన తర్వాత కూడా. Have a nice day. Thanks for watching.
I don't ever slow up, no I don't take I got no love for the fakeness. If you want to play tough and want to hate this, I'll always show up.
I don't ever slow up, no I don't take I got no love for the fakeness. If you want to play tough and want to hate this, I'll always show up and make a statement. I don't ever slow up, no I don't take I got no love for the fakeness. If you want to play tough and want to hate this, I'll always show up and make a statement. Everything I do so instinctive and so passionate. Every word I move so descriptive like an adjective. I got a vendetta against people who patented being negative when you should be getting after it. I got facts over facts over tracks, this and that, spitting slow, spitting fast. I could roast, I could gas, think I'm okay at last, but I don't know if that can erase all the past and the pettiness, a reflection of the emptiness. Hilarious, you think you're worth my time, you're delirious, mysterious, because you hide behind a fake exterior. Inferior, you know I'll always be a bit superior. Get off of me, this ain't no humble brag. I want you to hear words, you can say them back. I want you to feel free from the chains at last, and to believe in what you got, it was built to last, yeah. Now that I've been put through, I never got anyone's help. I had to do it all myself. I don't ever slow up, no I don't take I got no love for the fakeness. If you wanna